నా పేరు షేక్ మొబీనా.
మేడం, మరి ప్రస్తుతం ఈ ప్రభుత్వంలో చూస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ సభ పెట్టినా సరే ఈరోజు పవన్ కళ్యాణ్ మహిళలు గౌరవించడం చేత కాదని చెప్పి ఆయన్ని విమర్శలు చేస్తున్నారు కదా, మరి ఎలా అనిపిస్తుంది?
పవన్ కళ్యాణ్ గారిని
పవన్ కళ్యాణ్ గారికి మహిళలను గౌరవించడం చేత కాదని ఆయన విమర్శలు చేస్తున్నారు.
మహిళలకి గౌరవం ఇచ్చిన చేత కదా పవన్ కళ్యాణ్ గారికి, జగన్మోహన్ రెడ్డికి చేత వచ్చా? మహిళలకు అసలు ఏమైనా చేశాడు జగన్మోహన్ రెడ్డి? ముందు మానవత్వం చనిపోయింది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ ఇప్పుడు ఉన్న అధికారంలో మానవత్వం చచ్చిపోయింది. మహిళలకి పెద్ద పీఠం వేసి మహిళలకి గౌరవం ఇచ్చేది పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ. గౌరవం ఇచ్చేది జనసేన పార్టీ మహిళలకి. మహిళలకి అసలు వైసీపీ పార్టీలో ఎంతమంది మహిళలు ఉన్నారు, జనసేనలో ఎంతమంది మహిళలు ఉన్నారు? అందరికీ ఉన్నత పదవులు ఇచ్చి ఉన్నత స్థానంలో నిలబెట్టారు. రేపు రానున్న రోజుల్లో కూడా TDP జనసేన కలిపి ప్రభుత్వాన్ని స్థాపిస్తారు.
అంటే ఏం చెప్తున్నారు కదా, మహిళలకు మంత్రి పదవులు ఇచ్చాము, ఈరోజు ఉన్నత పదవులు ఇచ్చాము మా ప్రభుత్వంలో అని అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
వాళ్ళ బినామీల కోసం, వాళ్ళ లబ్ధిదారుల కోసం ఇచ్చారు. వాళ్ళు ఉన్నతంగా ఎదగాలని ఇచ్చారు. సామాన్యుడు ఎక్కడైనా ఎదిగాడా? లబ్బర్ చెప్పులు లేని వాళ్ళు కూడా, లబ్బర్ చెప్పులు తొడిగిన వాడు కూడా అధికారంలో ఉండాలని చెప్పేసి, వాళ్ళకి రాజ్యాధికారం రావాలి, రాజకీయాల్లో ఉండాలి, రాజ్యసభల్లో మహిళలు ఉండాలని చెప్పేసి చాలా 100కు 100% పదవులు వేసింది మహిళలకి జనసేన పార్టీ, పవన్ కళ్యాణ్ గారే.
అంటే ముఖ్యంగా మీ ప్రాంతంలో ఇక్కడ వెస్ట్ నియోజకవర్గంలో చూసుకుంటే ఏమన్నా అభివృద్ధి చేశారు అసలు?
ఏం అభివృద్ధి చేయలేదు. వెస్ట్కి వెల్లంపల్లి వెళ్ళిపోతున్నాడు. మాకు దరిద్రం పోతుంది అనుకున్నాం, మంచి చెడు పోయి మంచి వస్తుంది అనుకున్నాం. ఇప్పుడు 2024 వస్తుంది, ఈ నెల ఈ లాస్ట్ 2 ఇయర్స్ మంచి వస్తుంది అనుకున్నాం. వెల్లంపల్లి వెళ్ళిపోతున్నాడు. ఆయన సమాజ వర్గానికి ఆయన న్యాయం చేయలేదు, ఆయన సమాజ వర్గానికి ఆయన అన్యాయం చేశాడు. ఇంకా ఎవరికి న్యాయం చేశాడు? ఈ వెస్ట్కి ఏం చేశాడు? ఇక్కడ కొద్ది చిన్నపాటి వర్షం వస్తే ఇక్కడ ఎంత వాటర్ ఉంటుంది, ఇక్కడ ఎంత వాటర్ ఉంటుంది. ఇప్పుడు కూడా దాఖలాలు పూర్తి కాలేని దాఖలాలు, రోడ్లు ఎంత రోడ్లు అధ్వానంగానే ఉన్నాయి. పశ్చిమ నియోజకవర్గంలో 50వ డివిజన్ అయితే వాటర్ వస్తే నేను మునిగిపోయేంత వాటర్ వస్తుంది. Swimming pool, Vellampalli swimming pool వస్తుంది. ఏదో అది గణపతిరావు రోడ్డు వేసాడని చెప్పి గొప్ప చెప్పడం కాదు. సందుల్లో వచ్చి చూస్తే, గాంధీ బొమ్మ వచ్చి చూస్తే తెలుస్తుంది, మొత్తం మునిగిపోతారు. ఏం అభివృద్ధి అయితే ఏం చేయలేదు, ఏం సంక్షేమాలు చేయలేదు. ఊరికే నమ్మకం అని పెట్టుకున్నారు కానీ ద్రోహం అది అంతా.
అంటే ఈరోజు యువతను ప్రోత్సహిస్తాం, అందుకే ఆడుదాం ఆంధ్ర లాంటి కార్యక్రమాలు పెడుతున్నాం అని అంటున్నారు.
అది ఆడుదాం ఆంధ్ర సినిమాలు, ఫిలిములు, డ్రామాలు తీసుకోవడం కాదు, ఇదంతా రాజకీయాలు డ్రామాలు చేయడం కాదు. ఆడదాం ఆంధ్ర కాదు, ఆ సర్వనాశనం ఆంధ్ర చేశారు వాళ్ళు. సర్వనాశనం ఆంధ్ర చేసి ఆంధ్రాని ముంచేశారు. యూత్ అంతా కూడా ఉన్న కాస్త భవిష్యత్తు కూడా పాడైపోయింది యూత్ది. ఆ గంజాయి తాగి, సిగరెట్లు తాగి తల్లిదండ్రుల మాట వినట్లేదు. ఆ చిన్న చిన్న పిల్లలకి ట్యాబ్లు ఇచ్చి స్కూల్లో వాళ్ళ భవిష్యత్తు కూడా పాడు చేశారు. ఆ స్కూల్లో భోజనాలు పెడతారు, పురుగులు, ఆ చిక్కులు ఇస్తారు, అందులో పురుగులు, అన్నంలో పురుగులు. ఎందుకు? ఏం పనికిరాదు, ఏం చేయలేదు వాళ్ళు, ఏం చేయలే. ఉన్న స్కూల్కే సున్నాలు వేసేసంగానే వేసేయడం కాదు, ఆయన అంత వేసేది బులుగు రంగే కదా.
అదే
ఆయన బులుగు రంగు ఆయనకి తిప్పి కొడతారు రానున్న రోజుల్లో.
అంటే ఈరోజు మంత్రి రోజా గారు కానీ అంబటి రాంబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ కాపులను అమ్మేస్తున్నాడు ఈరోజు chandrababu నాయుడుకి. ఇన్నాళ్ళు మమ్మల్ని పాలేరు అన్నారని చెప్పి ఈరోజు ఎవరి కోసం పాలేరుగా చేస్తున్నాడు పవన్ కళ్యాణ్ అని చెప్పి ప్రశ్నిస్తున్నారు. ఏం చెప్తారు?
పవన్ కళ్యాణ్ భవిష్యత్తు కోసం కాదు వెళ్ళేది. పవన్ కళ్యాణ్ జీవితం కోసం వెళ్ళింది. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు మారాలని చెప్పేసి ఈ ఆంధ్రుల భవిష్యత్తు సర్వనాశనం చేసేసాడు జగన్మోహన్ రెడ్డి. రాష్ట్ర ప్రజలు బాగుండాలని చెప్పేసి ఆయన chandrababu తో TDP తో పొత్తు పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి సైకో ఎలాగో ప్రజల్ని మళ్ళీ లబ్ధిలో ముంచేస్తాడని చెప్పేసి ఓటు ఏవీఎం ద్వారాగా ఆయన లబ్ధి పొందాడు. నిజాయితీగా అయితే ఎవరు ఓట్లేసి ఆయన గెలిపించుకోలేదు. ఆయన నాన్న చనిపోయింది ఇప్పటికైనా ఎవరికైనా ప్రూవ్ తీశాడా? తన తండ్రి చనిపోయింది ప్రూవ్ తీశాడా ఇప్పటికైనా? ఆయన తండ్రిని పక్కన పెట్టుకొని సంతకాలు పెట్టించుకొని రాజకీయ లబ్ధి పొందాడు ఆయన. ఆయన రాష్ట్రానికి ఏం బాగు చేస్తాడండి? ఆయన చనిపోయినా ఎవరైనా ప్రూఫ్ తీయమండి. అవినాష్ రెడ్డి ప్రూఫ్ తీయమని చెప్పండి. వాళ్ళ బాబాయ్ గొడవలు చేసి చంపింది వాళ్ళ ప్రూఫ్లు తీయమని చెప్పండి. వీళ్లే దొంగలు, వీళ్ళే బ్లేడ్ బ్యాచీలు. తల్లికి చెల్లికి రాష్ట్రం నుంచే తరిమేశాడు. వాళ్ళు ఈడంటేనే భయపడి వస్తున్నారు వాళ్ళు. అందుకే తల్లి లోకేష్ గిఫ్ట్ పంపించింది, చెల్లి లోకేష్కి గిఫ్ట్ పంపించింది క్రిస్మస్ కానుక అని చెప్పేసి, మీరు బాగుండాలి, మీరే గెలవాలని చెప్పేసి. అది తెలుసుకుంటే చాలు జగన్మోహన్ రెడ్డి అసలు ఏం పని చేశాడు రాష్ట్రానికి? జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఆ 18,000 రూపాయలు చేయితో ఇచ్చాడు, అమ్మఒడి 15,000 రూపాయలు ఇచ్చాడు, వాహనమిత్ర 10,000 ఇచ్చాడు, వీళ్ళందరికీ సోమరిపోతులు చేశాడు, అప్పులు తెచ్చాడు. 10,000 15,000 ఇచ్చి 10 లక్షలు అప్పు పెట్టాడు ఒక్కొక్కరు నెత్తి మీద. ఏం చేశాడు? ఎవరికి బాగు చేయలేదు. ఈ రాష్ట్రంలో దరిద్రం వెళ్ళిపోవాలంటే, మంచి జరగాలంటే జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోవాలి. జగన్మోహన్ రెడ్డి అన్న వ్యక్తి బొమ్మ ఉండకూడదు ఈ రాష్ట్రంలో.
మరి గెలుస్తాను 175 ఎంతమంది కలిసి వచ్చినా నన్ను ఏం
ఏం మంచి చేశారని గెలుస్తారని డబ్బా కొట్టుకున్నారు. ఏం చేశారని మీరు ఎవరికైనా ఫలానా మంచి చేశామని చెప్పేసి శ్వేతపత్రం రిలీజ్ చేయండి, మీడియా ముఖంగా బహిరంగంగా చెప్పండి. ఏం చేశారు మీరు? ఎవరికి అమ్మఒడి ఇచ్చి ఏమైనా మీ బాబు సొమ్ము ఇచ్చారా? ప్రజల సొమ్మే అది, ప్రజల సొమ్మే, రాష్ట్ర ఆదాయం అది. ఓటేసి నిలబెట్టిన మహిళలు, ఓటేసి నిలబెట్టిన ప్రజలు, సామాన్యులు రేపొద్దున మిమ్మల్ని బుద్ధి చెప్పబోతున్నారు. తెలుసుకోవాలి జగన్మోహన్ రెడ్డి చెప్పేసి చెప్తున్నారు.